Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురంలో అడుగుపెట్టిన junior N T R. Young tiger junior N T R ఏం ఆలోచించినా కానీ ఖచ్చితంగా దాంట్లో మాత్రం అందరికీ మేలు జరిగే పని మాత్రమే ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకోసమని ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అందరి యోగక్షేమాల గురించి ఆలోచించి జనసేనానికి సపోర్ట్ చేయడానికి, జనసేన పార్టీ తరపున ప్రచారం చేయడానికి పిఠాపురంలో అడుగుపెట్టారట. రాష్ట్రమంతా ఒక ఎత్తు అయితే పిఠాపురంలో ఎన్నికల రాజకీయం మరో ఎత్తుగా కొనసాగుతుంది. పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ పిఠాపురంలో ఎన్నికల ప్రచారం పీక్స్కు చేరుకుంటుంది. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలని జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దృఢ నిశ్చయంతో ఉంటే పవన్ కళ్యాణ్ను గెలిపించడం కోసం పిఠాపురం నియోజకవర్గంలో సినీ బుల్లితెర సెలబ్రిటీలు రంగంలోకి దిగి ఎన్నికల ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. Hyper Aadi, Jani master, heroine Namitha, mega హీరోలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఇక ఈ క్రమంలోనే ఇప్పుడు మాత్రం వీరందరూ కూడా వచ్చిన విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఇంతమంది ఆదరణ లభిస్తుందంటే ఖచ్చితంగా అక్కడ న్యాయం ఎంతగానో ఉంటుందని ఆలోచించి వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా పిఠాపురం చేరుకున్నారట. ఇక పిఠాపురం చేరుకోవడం మాత్రమే కాకుండా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం నేను ప్రచార రంగంలో అడుగు పెడుతున్నాను అంటూ చెప్పుకొచ్చారట. మరి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటివరకు టీడీపీ పార్టీ పరంగా కూడా ఎక్కడ కూడా ప్రచారం చేయలేదు. కానీ జనసేన పార్టీ కోసం ముందుకు వస్తున్నారంటే ఆ పార్టీ అధినేత యొక్క నిబంధనలు కానీ ఆయన యొక్క మంచి వ్యక్తిత్వం కానీ ఎలా ఉంటుందో మనమే అర్థం చేసుకోవచ్చు. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ జనసేనాని కోసం ఇలా పిఠాపురంలో ప్రచారం కోసం అడుగు పెట్టడం అనేది చాలా చాలా సంతోషకరమైన వార్తగా మిగిలిపోతోంది.